హాయ్ అండి, welcome to Madhaviram Telugu vlog channel. నేను మీ మాధవిని. ముందుగా ఈరోజు కర్రీ అయితే పచ్చి రొయ్యలు కాజు కర్రీ అయితే చేయబోతున్నానండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకోవాలి. క్లీన్ చేసుకున్న పచ్చి రొయ్యలు, పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని బాగా రోస్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ కలర్లోకి అయితే బాగా రోస్ట్ అయ్యాయి. ఇవైతే పక్కకు టర్న్ చేసుకుందాం. మరి కొంత ఆయిల్ పోసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకుని ఒక కప్పు టమాటాస్ కూడా వేసుకుని బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయితే చేసుకోవాలి. గ్రేవీ కంటెస్టెంట్ బాగుంటుంది. కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఒక 15 మినిట్స్ మూత అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం. అల్లం, మసాలా స్పైసెస్ అయితే వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లిపాయలు, కొంచెం కాజు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ అయితే బాగా మగ్గిపోయాయి, ఫ్రై అయిపోయాయి చూసారా. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ప్రాన్స్ అయితే వేసేసుకోవాలి. కొన్ని కాజు కూడా వేసుకుని బాగా కలుపుకొని మరొక 10 మినిట్స్ పాటు మూత పెట్టేసుకోవాలి. ఈ కర్రీ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. చూసారు కదా, బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు పసుపు కారం అయితే వేసుకుందాం. ఒక 3 స్పూన్ల వరకు కారం, ఒక స్పూన్ పసుపు. ముందు ఆల్రెడీ ప్రాన్స్లో వేసాం కదా పసుపు, అందుకని ఒక స్పూన్ వేసుకుందాం. మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా ముందే, ఆ పేస్ట్ అయితే వేసేసుకుందాం. బాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. మరొక 10 మినిట్స్ పాటు మూత పెట్టేసుకోవాలి, ఆయిల్ పైకి తేలేంత వరకు. 10 మినిట్స్ తర్వాత చూసారు కదా ఆయిల్ అయితే ఎలా తేలిందో. ఇప్పుడు మరొకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకుందాం. ఈ కర్రీ బిర్యానీలోకైనా, రోటీస్లోకైనా, రైస్లోకైనా చాలా బాగుంటుందండి. వీలైతే మీరు కూడా ట్రై చేయండి. చూసారు కదా వీడియో. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నన్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.